హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. APలో మార్చి నెలలో తల్లుల యొక్క ఖాతాలోకి తల్లికి వందనం పథకానికి సంబంధించి ₹15,000 అయితే జమ కాబోతున్నాయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క పిల్లవాడికి కూడా ₹15,000 చొప్పున జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకంగా ఉన్న ఈ తల్లికి వందనం పథకం పైన కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. మనకి అమరావతి వేదికగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఈ సమావేశాల్లో మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, కీలకమైన అప్డేట్స్ గురించి అయితే చర్చించి వాటి గురించి, ఆమోదం గురించి, మరి ఎప్పుడు ఈ పథకాన్ని అమలు చేయాలన్న విషయం పైన క్లారిటీ అయితే వచ్చిందనమాట. ఈ పథకానికి ఎవరు ఎలిజిబిలిటీ, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ అర్హతలు ఉంటే మరి ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి, మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మరి ఈ పథకం ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి మరి మనకు అసెంబ్లీలో కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని వచ్చినట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తద్వారా మీరు ప్రతి విషయాన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారండి. మన ఛానల్లో కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాల గురించిన పూర్తి సమాచారం అయితే, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో చేయండి. దీంతో పాటు వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాట్సాప్ అలాగే ఫేస్బుక్ ద్వారా షేర్ చేయడం వల్ల తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక మరి తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మరి సూపర్ 6 పథకాల్లో భాగంలో అతి ముఖ్యమైన పథకంగా ఉంది తల్లికి వందనం. ఈ పథకం ద్వారా చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా 1 నుంచి మరి 12వ తరగతి చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ₹15,000 అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఈ పథకం వచ్చేసి మనకి గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం పేరుతో ఉండేదండి. అప్పుడు మనకి ₹13,500 ఇచ్చేవారనమాట. అయితే ఇప్పుడు ఆ పథకానికి కొంచెం పెంచి ప్రతి పిల్లవాడికి కూడా ₹15,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి మరొక పెద్ద ముఖ్యమైన పథకంగా పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడేటటువంటి తల్లిదండ్రులకి ఇది చాలా ఉపయోగపడేటువంటి అతి ముఖ్యమైన పథకం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం పెరగడానికి ఉపయోగపడేటటువంటి పథకం అన్నమాట. ఎందుకంటే పిల్లల్ని చదివించడానికి ఏ తల్లి తండ్రి కూడా ఇబ్బంది పడకూడదు. వాళ్ళు ప్రభుత్వ స్కూల్లో అయినా చదివించమని, లేదా మరీ ప్రైవేటు స్కూల్లో అయినా చదివించమని, వారి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి, ఫీజులు కట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. దీని ద్వారా చదువుకునే వారి సంఖ్య పూర్తిగా ఇంకా పెరుగుతుందని చెప్పి ఏపీ చంద్రబాబు నాయుడు గారు, ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందనమాట. ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఏంటంటే మనకి ఒక్కొక్క పిల్లవాడికి కూడా ₹15,000, అంటే ఒక తల్లికి మనకు ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పి ఆయన ప్రకటించడం అయితే జరిగిందన్నమాట. ఈ ప్రకారం ఈ యొక్క తల్లికి పథకాన్ని ప్రారంభించడానికి నిన్న అసెంబ్లీలో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కీలక ప్రకటన చేయడం జరిగిందండి. మరి గతంలో చూసుకుంటే మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఈ పథకం కింద 15,000 ఇచ్చేవారు. ఇక అమ్మఒడి పథకం స్థానంలో వచ్చింది మనకు ఈ యొక్క తల్లి యొక్క వందనం యొక్క పథకం అనమాట. గతంలో 15,000 రూపాయల్లో 2,000 రూపాయలు కట్ చేసి, అంటే స్కూల్ మెయింటెనెన్స్ కింద 2,000 రూపాయలు కట్ చేసి 13,000 రూపాయలు ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు అలా కట్ చేయకుండా 15,000 రూపాయలు కూడా ప్రతి ఒక్క తల్లి యొక్క అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఆయన హామీ ఇచ్చారు కనుక ఆ హామీ ప్రకారమే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో మీటింగ్లో మనకు నారా లోకేష్ గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆయన మాట్లాడడం కూడా జరిగిందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేసే దిశగా ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఇక ఈ అసెంబ్లీలో మార్చి 3వ తారీఖున ప్రవేశపెట్టినటువంటి వార్షిక బడ్జెట్లో మనకి యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన బడ్జెట్ అలాగే నిధులు కూడా కేటాయిస్తామని చెప్పి, ఈ నిధులు కేటాయించిన తర్వాత ఈ యొక్క తల్లికి వందనం పథకానికి ప్రతి తల్లి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటే తర్వాత ఆ డేటా అనేది తీసుకుని దాని ప్రకారంగా మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది, ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ తల్లికి వందనం పథకం ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి రాదు అనేది చూస్తే కనుక గతంలో ఎన్నో మనకు రూమర్స్ అయితే వచ్చాయి. అంటే ప్రభుత్వం స్కూల్లో చదివేటటువంటి పిల్లలకి మాత్రమే ఈ తల్లికి వందనం పథకం ఇస్తారని, ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకైతే ఇవ్వరని చెప్పి కొన్ని రూమర్స్ అయితే రావడం జరిగిందండి. మరి మనకి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు అలా కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివినా, ప్రైవేట్ స్కూల్లో చదివినా, ఏ స్కూల్లో చదివినా కానీ మరి 1 నుంచి 12వ తరగతి చదివే ప్రతి పిల్లవాడికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందని, బయట వచ్చే ప్రచారాలను అయితే నమ్మవద్దని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాలండి. మరి ఈ యొక్క పథకానికి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనేది కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ప్రతి తల్లి కూడా పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూల్లో మరియు కాలేజీలకు పంపిస్తూ ఉండాలి. అలాగే ప్రతి పిల్లవాడికి కూడా లేదా పాపకు 75% వరకు అర్హత హాజరు అనే అర్హత ఉండాలి. అంటే 100 రోజులు కనుక స్కూల్ జరిగితే 80 రోజులు పక్కాగా స్కూల్కి వెళ్ళాలండి. ఇది మెయిన్ రూల్ అనమాట. అంతేకాకుండా ప్రతి తల్లి కూడా మీ యొక్క ఆధార్ కార్డుతో పాటు మీ పిల్లల ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అనేది చేయించుకుని ఉండాలి. అంటే బయోమెట్రిక్ ఆప్షన్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. అలాగే అక్కడ ఈకేవైసీ కూడా చేసినట్లు అవుతుంది. కాబట్టి ఇక త్వరలోనే మనకి ఈ నెలలోనే క్యాంపులు కూడా పెట్టబోతున్నారు.
కాబట్టి మళ్ళీ కూడా ప్రత్యేకంగా పిల్లల కోసం స్కూళ్ళల్లో గతంలోనూ కూడా పెట్టారు కాబట్టి మళ్ళీ కూడా క్యాంపులు ఏర్పాటు చేస్తామని, ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఈ బయోమెట్రిక్ కోసం మీ సేవా కేంద్రాలకు వెళ్ళే అవసరం లేకుండా ప్రతి స్కూల్లో క్యాంపులు ఏర్పాటు చేసి అక్కడ పిల్లల చేత ఈ బయోమెట్రిక్ అప్డేట్ చేసి ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా తల్లి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క రేషన్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలండి. దీంతోపాటు పిల్లవాడి యొక్క ఆధార్ అప్డేట్ అయిన ఆధార్ కార్డు అనేది ఉండాలన్నమాట. ఈ మూడు ఖచ్చితంగా ఉంటేనే మీరు ఈ మూడు ప్రూఫ్స్ ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కావాలంటే మీరు మిగిలినటువంటి రూల్స్లు అయితే వర్తిస్తాయండి. ముఖ్యంగా మనకు ప్రాథమికంగా ఈ పథకానికి మీరు ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ లేకపోతే 300 రూపాయలు ఇస్తే మనకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది ఇస్తారు. అది కూడా ప్రభుత్వ పథకాల కోసం ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కూడా ఓపెన్ చేయండి అని చెప్తున్నారండి. మీరు బ్యాంక్లోనే కాదు పోస్ట్ ఆఫీస్లో కూడా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. మీరు 300 కడితే చాలండి, మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది వస్తుంది. ప్రతి తల్లి కూడా, ప్రతి మహిళ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు తప్పకుండా MPCA లింకులు అనేది చేయించుకుని ఉండాలండి. ఒకసారి చేయించుకున్నారా లేదా అనేది చెక్ చేయించుకోండి. ఇలా మీరు చేయించుకుంటేనే మరి మీకు ఈ డబ్బులు అనేవి పడతాయి. అలాగే మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలండి. మరి ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకున్నారో అదే ఫోన్ నెంబర్ మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసుకోవాలి. అలాగే మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. AP ప్రభుత్వం మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకు ఈ యొక్క పథకానికి ప్రారంభించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారండి. మరి మనకి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మనకి అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మనకు 19వ తారీఖు లోపు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అప్డేట్ అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఏప్రిల్ లేదా మే నెలలో పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. మనకి మార్చి నెలలో అప్లై చేసుకోవడం స్టార్ట్ అయిన తర్వాత మనకి ఏప్రిల్ మే నెలలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి తల్లుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతాయన్నమాట. పిల్లలు ఖచ్చితంగా మీరు స్కూల్కి అనేది పంపించాలండి. స్కూల్కి వెళ్తేనే, మీ పిల్లలు స్కూల్కి వెళ్తేనే మరి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. స్కూల్కి వెళ్ళని పిల్లలకైతే రావన్నమాట. గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ స్కూల్లో చదివినా, ప్రైవేట్ స్కూల్లో చదివినా, గురుకుల పాఠశాలలో చదివినా కానీ 1 నుంచి 12వ తరగతి జరిగే వరకు, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 వస్తాయండి. అలాగే ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయల వరకు సంవత్సరానికి డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏ తల్లి కూడా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండాలన్న ఉద్దేశంతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్షరాస్యత అనేది పెరగాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ మరి చదువుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. కాబట్టి పేదవారికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. చదువుకునే పిల్లలకి ఈ పథకం ద్వారా చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. మరి సూపర్ 6 పథకాల్లో భాగంగా అతి ముఖ్యమైన పథకాల్లో భాగంగా ఉన్న ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మరి డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడాలంటే కనుక ప్రతి తల్లి కూడా మీ పిల్లల్ని తప్పకుండా స్కూల్కి పంపించండి. దీనికి మెయిన్ రూల్ వచ్చేసి పిల్లల యొక్క అటెండెన్స్ శాతం 80% పైన ఉండాలి. అంటే 100 రోజులు స్కూల్ జరిగిందనుకోండి, 80 రోజులు స్కూల్కి వెళ్ళాలన్నమాట తప్పకుండా. స్కూల్ మానేసి 50%, 40%, 30% అప్పుడప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకు మాత్రం ఈ డబ్బులు అయితే పడవన్నమాట. దీంతోపాటుగా నేను చెప్పిన ప్రూఫ్స్ అన్ని మీరు రెడీ పెట్టుకుంటే కనుక మార్చి 3 మనకి బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం మనకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. కాబట్టి మీరు డాక్యుమెంట్స్, ప్రూఫ్స్, జిరాక్స్ అన్ని దగ్గర పెట్టుకుంటే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లోపుగా ఎవరైనా పిల్లలకి ఆధార్ కార్డు అప్డేట్ చేయించకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే ఆధార్ అప్డేట్ చేయించండి. దీంతోపాటుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకుని ఉండండి. ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేస్తేనే ప్రభుత్వ పథకాల యొక్క డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయండి. లేకపోతే చాలా ఇబ్బందులు అయితే జరుగుతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించండి. ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.